Andhra Ooty News స్వాగతం.
నమస్తే అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఈరోజు వివిధ గ్రామ సంఘాల నుండి పనిచేస్తున్న పదకొండు మండల వివోఏలు కూడా ఈ రోజు ఈ రోడ్డున ఈ ధర్నా కార్యక్రమానికి ధర్నా కార్యక్రమం చేయడానికి గల రీజన్, మా తోటి వివోఏ అయినటువంటి భీమన్న గారు హత్యకు గురయ్యారు. ఇదే క్రమంలో ఎన్నోసార్లు మేము విధులు నిర్వహిస్తుండగా హత్యకు గురవుతున్న మా వివోఏలకు కనీసం ఉద్యోగ భద్రత లేదా అని వివిధ అధికారులకి అలాగే మా సర్ప సిబ్బందికి కూడా ఎన్నోసార్లు పరమారు మేము చెప్పడం జరిగింది. ఈ హత్యకు గురైన భీమన్న కుటుంబానికి ప్రభుత్వం నుండి నష్టపరిహారం చెల్లించాలని ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాము. అదే క్రమంలో రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి కూడా ఆ ఒక నెలకి తప్పించి ఇంకో నెలలోని పాడేరు మండలంలో కూడా ఇద్దరు మహిళా వివోఏల్ని కూడా ఈ డ్యూటీ పర్పస్ లో డ్యూటీ డ్యూటీ చేస్తుండగా సర్వేకి గాను అలాగే రికవరీ క్రమంలో వెళ్ళినప్పుడు కూడా బట్టలు వీడదసి కొట్టిన పరిస్థితి. అప్పుడు కూడా ఇదే విధంగా మేము అన్ని అన్ని మండలాల నుంచి కూడా ఇలాంటి ధర్నా కార్యక్రమాలు చేస చేపట్టాము. కానీ ఎలాంటి మార్పు కూడా లేదు. మా ఉద్యోగస్తులు కనీసం ఇప్పటికైనా మా వివో వివోఏల పట్ల స్పందించి ఈ భీమన్న గారి కుటుంబానికి వారి కుటుంబానికి ఎంతో కొంత నష్టపరిహారం చెల్లించాలని మా యొక్క డిమాండ్. ఖచ్చితంగా ఈ నష్టపరిహారం ఏదై ఏదైతే ఉందో అది చెల్లించకపోతే మేము నష్టపరిహారం చెల్లించే వరకు ఐటీడీఏ ముందు ధర్నా టెంటేసి ధర్నా కూడా చేపట్టే కార్యక్రమానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి నష్టపరి పరిహారం అనేది చెల్లించి ఆ కుటుంబానికి ఎంతో కొంత భరోసా మీరు ఇస్తారని అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లా అధ్యక్షురాలు భాను.
ఈ సమస్య ఏంటి జరిగింది అనేటప్పుడు ఒక సీఏ లేకపోతే ఒక సీఏ వచ్చి ఇంకా సమస్య ఆగమ కలెక్టర్ గారు లేకపోతే మీటింగ్ ఉన్నారు, ఈసీలు ఉన్నారు, మీరు దానికి పది రోజుల్లో మన అల్లూరి సీతారాం జిల్లాలో ఒక పట్ట పగలు తొమ్మిదిన్నరలో ఆయనకు మర్డర్ అయిపోయింది. అయినప్పుడు ఎందుకు ఈ జనాలు వచ్చారు, దానికి న్యాయం చేయాలా చేయకూడదు అనేటువంటి స్పందన కూడా లేదు అధికారులు. అవునా కదా? మరి అలాంటప్పుడు చూడు సింగిల్ సింగిల్ గా ఉంటారా, ఏ ఒక్క యూనిట్ లో లేకుండా పని చేస్తుంటారు రైతులు. మరి వాళ్ళకి మొక్కలకి నరికేస్తున్నట్టు నరికేస్తున్నారు, రకరకాలు జరిగిపోతున్నారు. ఎవరికి వెళ్ళి చెప్పుకుంటారండి? ఈ రోజులో మన అల్లూరి సీతారాంలో ఇంత జనాలు వచ్చి ఆడ మొగాలు వచ్చేసి
రావాలి రావాలి సమాధానం చెప్పాలి చెప్పాలి అధికారులు రావాలి రావాలి సమాధానం చెప్పాలి చెప్పాలి అధికారులు రావాలి రావాలి సమాధానం చెప్పాలి చెప్పాలి.